హాయ్ అండి అందరికీ. మా సైడ్ అయితే ఫుల్ వర్షం అండి. చూడండి ఎలా వస్తుందో వర్షము. చాలా చాలా విపరీతంగా వర్షం పడుతుందండి. చూడండి, ఇలాంటి వర్షం చూడక చాలా రోజులు అవుతుందండి. ఎంతగానో వర్షం వస్తుందో చూడండి. బంగ్లా పై నుంచి పట్టకుండా వస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయో చూడండి. చాలా అంటే చాలా వస్తుంది వర్షం చూడండి. ఇలాంటి వర్షాలు పడితేనే కదండి వ్యవసాయం ఉన్న వాళ్ళందరికీ చాలా మంచిది. ఎందుకంటే పొలాలు నాట్లేసారు కదా ఇప్పుడు అందరికీ పొలాలు ఉన్న వాళ్ళకి. చూడండి, ఇప్పుడే కదా ఇలాంటి వర్షాలు పడితేనే మనకు మంచిదండి. చూడండి ఎంతగానో ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది మా సైడ్ అయితే. చూడండి, బంగ్లా పై నుంచి అసలు అయితే వర్షం పట్టలేకుండా వస్తుంది చూడండి, మరి ఎంత వస్తుందో. చాలా హ్యాపీగా ఉందండి. ఇలాంటి వర్షం చూడక చాలా రోజులు అవుతుందండి. వర్షాకాలం స్టార్ట్ అయిన నుంచి ఈ రోజే ఇంతలా వర్షం పడుతుంది మా సైడ్ అయితే. చూడండి, ఇలాంటి వర్షాలు పడితేనే కదండి బోర్లోకి దార వచ్చి బోరు వస్తుంది. వ్యవసాయం ఉన్న వాళ్ళకి బోర్కు వస్తుంది, మంచిగా నీళ్ళు వాళ్ళకి కూడా వస్తాయి. చూడండి, వర్షాలు కాకపోతే ఉడక పొలాలు వేసిన వాళ్ళకి గుడక ఏం పోయేదండి పాపం. వర్షం లే వర్షం అయితే విపరీతంగా అంటే విపరీతంగా వస్తుందండి మా సైడ్ అయితే. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇలాంటి వర్షం చూడక ఎన్ని రోజులు అవుతుందంటే వర్ష వర్షాకాలం స్టార్ట్ అయిన నుంచి మా సైడ్ అయితే విపరీతంగా అంటే ఈ రోజే కొడుతుందండి ఇంతలాగా. ఏ రోజు ఇంతలాగా మాకు వర్షం కొట్టలేదండి. వస్తుంటది పోతుండేది కొంచెం కొంచెం అంతే తప్ప, కానీ ఈ రోజే ఫుల్ అంటే చాలా అంటే చాలా వర్షం పడుతుందండి. ఇలాంటి వర్షం నేను వర్షాకాలం నుంచి స్టార్ట్ ఈ రోజు ఈ రోజు చూస్తానండి నేను. ఇలాంటి వర్షాలు పడితేనే పొలాలు మంచిగా అయితే వడ్లు వస్తాయి, మనకు కూడా మంచిగా ఉంటుందండి. బోరున్నోళ్ళకు గుడక బోర్లలో వా నీళ్ళు వస్తాయి వాళ్ళకి గుడక. చూడండి ఎంతలా వర్షం పడుతుందో. మాకైతే చాలా చాలా వర్షం పడుతుంది చూడండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది వర్షం అయితే. ఇంత ఆనందం వస్తుందంటే చాలా హ్యాపీగా ఉందండి. చూడండి మెట్ల పై నుంచి ఎలా వస్తుందో, బంగ్లా పై నుంచి పట్ట పట్టలేక వచ్చేస్తున్నాయండి. చూడండి ఎలా వస్తున్నాయో. ఇలాంటి వర్షాలు పడితేనే చెమ్మ నాటు వేసిన వాళ్ళకి పురుగు ఉన్నా దానికి ఏమి ఉన్నా పొలానికి పురుగు ఏది ఉన్నా వెళ్ళిపోతుందండి. దీని ద్వారా వెళ్ళిపోతుంది. చాలా అంటే చాలా మంచిదండి ఇలాంటి వర్షాలు. మాకైతే మా సైడ్ అయితే వర్షాకాలం స్టార్ట్ అయిందంటే ఈ రోజే అండి ఇంతగానో వర్షం కొట్టడము, ఇంత గాలి వర్షము ఏ రోజు లేదు. వర్షాకాలం స్టార్ట్ నుంచి అయితే ఈ రోజు ఇంత అలా కొడుతుందండి చూడండి. మా సైడ్ అయితే ఇంతలా కొడుతుంది చూడండి ఫ్రెండ్స్, ఎలా వస్తున్నాయో పైనుంచి అయితే బంగ్లా పై నుంచి విపరీతంగా చూడండి ఎంతలా వస్తున్నాయో చూడండి. వాటర్ అయితే పట్టట్లేవు మెట్ల పై నుండి అయితే ఎంత చూడండి ఎంతలా వచ్చేస్తున్నాయంటే అర్థం చేసుకుని ఎంత వర్షం పడుతుందో చూడండి ఫ్రెండ్స్. ఎలా కొడుతుంది మాకైతే వర్షము. బంగ్లా పై నుంచి చూడండి వాటర్ వస్తున్నాయి. ఇంట్లో ఇంట్లో నుంచి రాంగా ఉడక పై ఇక్కడ ఎట్లా వస్తున్నాయి చూడండి. ఇలాంటి వర్షాలు వస్తేనే పొలంకి పురుగు ఉన్నా ఏది ఉన్నా వెళ్ళిపోతుంది దాని ద్వారా, ఈ వర్షాల ద్వారా. బోర్లు ఉన్న వాళ్ళకు కూడా బోర్లకు నీళ్ళు వస్తాయండి, దార అనేది వస్తుంది. చూ దాని ద్వారా ఈ వర్షాకాలం వర్షాలు నేనైతే నాకు ఈ వర్షాకాలం స్టార్ట్ అయింది ఈ రోజు ఇంతలా వర్షం పడుతుందండి. ఏ రోజు ఇంతలా కొట్టలేదు అండి చూడండి. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మాకు కూడా హాయ్ అండి, చూడండి వర్షంకి ఎలా వస్తున్నాయో నీళ్ళు అయితే ఇలా బంగ్లా పై నుంచి పట్టట్లేవండి. చూడండి ఎంతలా వస్తున్నాయో చూడండి. చాలా అంటే చాలా వర- విపరీతంగా వస్తున్నాయి చూడండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. ఇంతలా వర్షము కొట్టం, గాలి వర్షం ఇదంతా చూడండి ఎంతలాగా ఉన్నాయో చూడండి. ఇదైతే పట్టలేవండి, మా ఇంటి ముంగట ఫ్లాట్లు అయితే నీళ్ళు పడతలేవండి చూడండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇంత బంగ్లా పై నుంచి ఇంతగానం వస్తున్నాయంటే చాలా సంతోషంగా ఉంది అండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా పోతున్నాయో నీళ్ళు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వర్షాకాలం స్టార్ట్ నుంచి ఈ రోజు ఇంతలా వర్షము పడుతుంది చూడండి. ఎంతలా వస్తుంది అసలు వర్షం బంగ్లా పై నుంచి అయితే మెట్ల పై నుంచి ఎంతగానో వస్తున్నాయో చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎంతలా ఉన్నాయో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, సంతోషం అనిపిస్తుందండి ఇలాంటి వర్షము చూడండి. పైనుంచి ఉడక పోసినా కానీ పట్టకుండా వస్తున్నాయండి చూడండి. ఎంతలాగంటే చూడండి. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే చాలా అంటే చాలా వర్షం పడుతుంది అండి. మా సైడ్ నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి వర్షాలు ఇంకా కొట్టాలి, పొలాలు మంచిగా పండాలి. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి ముంగట ఫ్లాట్ అయితే నీళ్ళు ప పట్టలేకపోతున్నాయి, ముందు నుంచి వెళ్ళిపోతున్నాయండి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా వర్షము గాలి ఎట్లా ఉందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే షాకింగ్ అయిపోతుంది. వర్షాకాలం స్టార్ట్ నుంచి ఇంతలా వర్షం పడడం అంటే ఈ రోజే పడుతుంది. ఎంతలా వస్తున్నాయి చూడండి బంగ్లా పై నుంచి చూడండి, పట్టకుండా వెళ్ళిపోతున్నాయి వాటర్ అయితే చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎంతలా వస్తుందో వర్షము, గాలి దుమారం అయితే వావ్ ఎంతలా వస్తుంది అంటే అంతలా వస్తుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా సైడ్ అయితే మరి వర్షం చాలా చాలా కొడుతుంది. మాకైతే చాలా హ్యాపీగా ఉంది అండి. ఎందుకంటే వర్షాకాలం నుంచి స్టార్ట్ నుంచి ఈ రోజే వర్షం పడుతుంది, చాలా హ్యాపీగా ఉంది.